ఇంతకు ముందంతా యూట్యూబ్ ఛానెల్ అంటే ఏదో హైదరాబాద్‌లోనో, సిటీలోనో యూట్యూబ్ ఛానెల్‌లు అని అంటారు.
<chuckles> హ్మ్.
అవును.
బట్ ఇప్పుడైనా అర్థమైందా? ఊర్లో గూడా యూట్యూబ్ ఛానెల్ ఉంటాయి.
ఆ!
డబ్బులు గూడా వస్తాయని?
ఆ! <laughs> అర్థమైంది. అర్థమైంది ఇప్పుడు.
ఆ!
అంటే మేము ఎవరికైనా చేసినాకనే కదా అర్థమయ్యేది.
<chuckles> హ్మ్.
అది.
చేయముందుకు ఎట్లా తెలుస్తది?
సో, అందుకే ఫస్ట్ మీ మరిది గారు ఎవరో చెప్పారన్నారు.
తెలవదు కదా! మా బావ.
బావ, బావ.
బావగారు.
ఆ!
హ్మ్.
సో, డబ్బులొస్తాయని చెప్తే అలా ఎలా వస్తాయన్నారు?
ఆ! <laughs> అవును.
ఉత్త పుణ్యాన్ని ఎవరిస్తారన్నారు.
<laughs> అంటే తెల్వదు గదా! మనకు ఫస్టు.
హ్మ్.
తెలవదు కాబట్టి అట్లనే
హ్మ్.
అది.
అంటాం కదా! ఎవరమైనా ఉత్తి
అది గూడా ఉత్త పుణ్యం కాదు.
హ్మ్.
అది గూడా కష్టమే.
అంటే ఇది ఇప్పుడు కష్టపడుతున్నామని ఇప్పుడు అర్థమైతుందది.
<laughs>
హ్మ్.
ఫస్ట్ అయితే తెలవదు గదా! అది ఫస్ట్
అవునవును.
హ్మ్.
కష్టపడుతున్నామా అన్నది తెలవదది.
హ్మ్.
యూట్యూబ్ పెట్టిస్తే ఆ మామూలుగా రీల్స్ చేస్తే ఎందుకొస్తాయి డబ్బులు అనుకుంటాం.
ఆ!
హ్మ్.
రీల్స్ చేసి చేసి డబ్బులొస్తుంటే ఇంత కష్టం ఉంటది అన్నది తర్వాత అర్థమైతదనమాట.
అయినా ఇంట్లో చూసుకుంటే మగాళ్ళ మాటలు ఆడవాళ్ళు నా ఇనరు
<chuckles>
అవును.
అంటారు చాలామంది.
<laughs>
చెప్పారా నీకు? అప్పుడే చాలా
హ్మ్.
అవును.
మందికొస్తాయంట మనకి కూడా వస్తాయంటే,
హ్మ్.
అవును.
ఏ ఊరుకో నువ్వు అంటున్నారు.
ఆ!
హ్మ్.
డామినేషన్ ఎక్కువ ఇక్కడే కదా!
అంతే.
ఆ!
అంతే.
<laughs> అంటే ఎవరమైనా పుణ్యానికొస్తాయని
<chuckles> హ్మ్.
హ్మ్.
అనుకోం గదా!
హ్మ్.
అట్లా.
అవునులే.
హ్మ్.
అది పెట్టగానే వస్తది అని అనుకోవడం గూడా అది కరెక్ట్ కాదు.
హ్మ్.
చాలా మంది గూడా ఉన్నారు గదా! చాలా మంది చేసి చేసి గూడా ఉన్నారు గదా!
అవునవును. ఇంకదే ఇంకోటేంటంటే చాలా మంది చానెల్స్ పెట్టారు.
హ్మ్.
హ్మ్.
మీలాంటివే కాదు అన్ని చానెల్స్‌లో పెట్టి చాలా మంది కానీ అందరికి సక్సెస్ రాదు.
హ్మ్. కాదు.
అది.
కాదన్న.
కొంతమందికే
హ్మ్.
అదృష్టం ఇగ అది.
వస్తదనమాట.
హ్మ్. హ్మ్.
ఆ అదృష్టం మీకొచ్చింది.
హ్మ్. ఆ! అంతే.
అదే
సో, ఎలా
<chuckles>
లక్కనుగా
అనిపిస్తుంది మరి యూట్యూబ్‌లో ఇంత పాపులర్ రావడం?
చాలా బాగా అనిపిస్తది.
హ్మ్.
ఎందుకంటే మనం టైమ్ పాస్ కోసం పెట్టుకున్నాం గదా!
అవును.
కానీ ఇది టైమ్ పాస్ కాదు.
హ్మ్.
ఇదొక డ్యూటీ లెక్క అయిపోయిందిగ ఇప్పుడు.
<laughs>
ఆ!
<chuckles> కంటిన్యూ‌గా చెయ్యాలి వీడియోస్.
హ్మ్.
ఇంకా పోతా ఉంటే కొంచెం సంతోషం అనిపిస్తది గదా!
హ్మ్.
చేస్తా ఉంటే, చేస్తా ఉంటే మనకింకా, ఇంకా పోవాలి, ఇంకా చేయాలి, మనం అంటే
అవును.
హ్మ్.
ఏందో అని చూపించుకోవాలి అన్నట్టుగా ఇంకా పట్టుదల ఇంకా ఎక్కువొస్తదనమాట.
ఆ! హ్మ్.
ఒక పని చేస్తే ఏదైనా దాంట్లో బాగా పాస్ అయినాం అనుకుంటే ఇంకా దాంట్లో ఇంకెక్కువ చేయాలి అనిపిస్తది గదా!
అవును.
అట్లా. మాకు గూడా యూట్యూబ్ అయితే చానా కలిసొచ్చింది.
అంటే చుట్టుపక్కల ఊర్ల నుండి గూడా వస్తారట మిమ్మల్ని చూడడానికి.
చాలా మందొస్తారు.
చాలా మందొస్తారు.
చాలా మంది.
హ్మ్.
చాలా దిక్కుల నుంచి వస్తారు కలవడానికైతే.
అవును.
హ్మ్. కాల్స్ చేస్తారు కొంతమంది.
హ్మ్.
మాట్లాడతారు.
సరే స్టార్టింగ్ ఒకసారి మాట్లాడుకుందాం. అంటే జనరల్‌గా మనం వ్యవసాయం చేసుకున్నోళ్ళేంటంటే మార్నింగ్ ఎళ్తాం.
హ్మ్.
ఆహ్, పొలం చూసుకొని వచ్చేస్తాం. మన పని మనం చూసుకొని అంటారు.
అవును.
యూట్యూబ్ పెట్టాలి. దీన్ని ద్వారా జనాలకి కొంచెం ఏదో ఒకటి తెలియజేయాలని ఎందుకనుకున్నారు?
అంటే యూట్యూబ్ పెట్టాలి అనే ఐడియా మాకు రాలే.
హ్మ్.
మాకు అసలు నేను మోజు అవి చేసేదనమాట.
ఆ!
ఇన్‌స్టాగ్రామ్, ఇన్‌స్టా అది
టిక్‌టాక్ ఉండే గదా!
ఓహో!
అది. ఆ!
టిక్‌టాక్ మోజు.
అట్లా అవి
ఆ!
మనం ఆ బ్యాచే.
ఉండేదనమాట. ఆ!
<laughs>
<laughs> ఆ బ్యాచే.
ఆ!
మా బావగారు అన్నారనమాట.
హ్మ్.
అదెందుకురా అవి వేస్ట్ ఏమిటికి ఇట్లా యూట్యూబ్ పెట్టుకుంటే కొంచెం డబ్బులు గూడా వస్తాయి.
లక్కు కలిసి రావచ్చు.
హ్మ్.
లక్కు కలిసి రావచ్చు
అవును. అవును.
హ్మ్.
అని అన్నాడు. ఇంక డబ్బులు గూడా వస్తాయి అంటే మే ఇగ నేను ఇనలే అనమాట.
హ్మ్.
అదే
హ్మ్.
హ్మ్.
ఎందుకిస్తారు డబ్బులు అన్నట్టుగా దాంట్లో ఏమన్నా పుణ్యానికి ఇస్తారా?
హ్మ్.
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 ఏదైనా పని చేస్తేనే వస్తాయి గదా!
<chuckles>
అన్నట్టుగా నేనంటే, అదేం లేదు నీ అదృష్టం కలిసొస్తే కలిసొస్తాయి. అందులో చేసే బదులు యూట్యూబ్ పెట్టుకో
ఇదే చేసుకోను.
హ్మ్.
అనేసి చింత చెట్టు కిందనే పెట్టించిపోయిండు.
ఇక్కడే చింత చెట్టు బాగా
ఇదే.
ఆ! మాకు
ఆ!
కలిసొచ్చినట్టుంది.
ఇదే.
కలిసొచ్చిన చెట్టనమాట ఇది.
లక్కీ షేట్.
<chuckles> ఆ!
సో, అందుకే మనం కూడా చింత చెట్టు కింద పెట్టుకున్నాం.
ఆ!
ఆ!
<chuckles>
హ్మ్.
అంతే నేను ఎవరినైనా సరే కలవడానికొచ్చినా ఇక్కడనే రమ్మంటా నేను.
హ్మ్.
హ్మ్.
ఇంటి దగ్గర ఎవరిని కలవను.
ఓకే.
ఇక్కడికే రమ్మంటా. మేము అయినా పొద్దున్న లేసి ఉండేదే ఈడ.
హ్మ్.
ఇరవై నాలుగు గంటలు ఈడనే ఉంటాం. ఇప్పుడంటే మామూలుగా ఇంటి దగ్గర పండుగుంది బొడ్రాయికి నీళ్ళు ఇయ్యాలనేసి
పండుగుంది. హ్మ్.
హ్మ్.
మా ఆడబిడ్డ ఇట్లా వచ్చిర్రు కాబట్టి ఇంటి దగ్గర ఉన్నాం. కానీ లేకపోతే ఇక్కడే ఉంటాం మేము.
ఇక్కడే ఉంటారు. బావుందిలే ప్రశాంతంగా.
హ్మ్.
హ్మ్. ఇక్కడనే ఉంటాం.
అంటే యూట్యూబ్ చానెల్ పెట్టాలనుకున్నారు. ఓకే. పెట్టమన్నారు. అక్కడి వరకు తెలుసు మీకసలు యూట్యూబ్ గురించి ఏం తెలీదు.
తప్పుతది.
తెల్వదు.
సో, నిల్లి నాలెడ్జ్ ఎలా ఎలా పెట్టాలి అంటే ఇంకేం చేయాలి, ఇంకేం చేయాలి అనేసి ఏమైనా అడిగారా ఎవరిని?
హ్మ్. ఏం అడగలే.
అంటే ఫస్ట్ మేము అంటే ఆయన పెట్టించిపోయిండు మా బావ
ఏం అనలే.
హ్మ్.
చెప్పిండనమాట. రోజు ఇట్లా టమాటా తోట ఇవి పెడతారు కదరా!
హ్మ్.
తోటేసేది బాగా.
హ్మ్.
తోటేసినాం కదా! అవి పెడతారు కదా ఇట్లాగా, అయ్యే పెట్టండి రోజుకొకటి రెండు మూడు అట్లా అనేసి.
హ్మ్. హ్మ్.
ఇంక మామూలుగా ఫస్ట్ ఇక కొద్ది రోజులు ఆపినాం. పెట్టించినాక పదిహేను రోజులు ఆపినాం.
హ్మ్.
చేయలేదు.
ఎందుకని?
ఇంక ఈయన ఇంట్రెస్ట్ లేదు.
ఈ నాకు ఇంట్రెస్ట్ లేదు.
ఇంట్రెస్ట్ లేదు.
ఎందుకులే అన్నట్టుగా పెట్టలే.
ఏం ఎళ్ళట్లేదు వీడియోలు గూడా ఎళ్ళట్లేదు.
ఆ!
ఆహా!
చేయలే. ఓపెన్ చే
పెట్టలే పెట్టలే. మా బావ
ఆ!
కాలేజీ ఛానెల్ ఓపెన్ చేసిపోయిండు అంతే.
పెట్టించిపోయినాక ఓపెన్ చేసిపోయిండు అంతే.
అచ్చా! ఓపెన్ చేసి అలాగ వదిలేసారు.
ఆ!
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 ఎప్పటిదంది ఎప్పటిదంది అట్లా అనుకున్నాం.
పెడదాం తీ, పెడదాం తీ అనుకున్నాం.
హ్మ్.
ఇంక ఒకరోజు ఫస్ట్ టమాటా తోటకి ఇక్కడ ఉండే.
హ్మ్.
నీళ్ళు కట్టేది పెట్టినాం. ఇంకొక వీడియో పెట్టినాం. ఇంక అదే వైరల్ అయింది వీడియో.
హ్మ్.
అది బాగా పోయిందనమాట.
అది బాగా పోయింది వీడియో.
ఓకే.
అది దాంతోటే ఇంకా చాలా మంది సబ్‌స్క్రైబర్లు కూడా పెరిగేసరికి ఇంకా మాకు అరే ఇంకా చేస్తే ఇంకా బాగుంటదేమో,
ఇగ ఆగలే. <chuckles>
హ్మ్.
ఇట్లుంటదా, ఇది బాగా పోయింది వీడియో ఇంత అనేసి ఇక మళ్ళీ కంటిన్యూగా కంటిన్యూ చేసినాం ఇక దాన్ని
హ్మ్.
హ్మ్.
ఆ వీడియో పదిహేను మిలియన్లు పోయిందన్న.
వీడియో.
పదిహేను మిలియన్ సూపరు.
హ్మ్. ఆ!
అట్లా.
దానికే మానిటైజేషన్ అయింది. అది దానికే డబ్బులొచ్చినాయి.
ఒకదానికే.
ఒక ఒక వీడియోకే.
హ్మ్.
సో, అప్పుడు తెలిసింది డబ్బులొస్తున్నాయని.
ఆ! అప్పుడు తెలిసి ఇరవై ఐదు వేల
ఆ!
ఓకే.
సబ్‌స్క్రైబర్ వచ్చిర్రు ఆ ఒక్క వీడియోకే.
ఒక్క వీడియోకే.
ఓహ్! సూపర్.
హ్మ్.
అట్లా.
సో, ఇంకోటేంటంటే అంటే ఈ యూట్యూబ్ చానెల్ అనేది ఎక్కువగా ఇంటర్నెట్ ఉండాలి.
హ్మ్.
సో, ఎడిటింగ్ ఉండాలి అని ఇలాగ అంటారు.
ఆ!
బట్ మీకది ప్రాబ్లమ్ ఏం రాలేదా?
ఎడిటింగ్ అంటే మేము చెయ్యమన్నా. మేము చెయ్యము.
ఆ!
ఓన్‌గా ఇట్లా మాట్లాడేసినామా, అప్‌లోడ్ చేసేసినామా అంతేగాని అంతే అప్‌లోడ్
ఇప్పుడు వీడియో తీసినాం కదా! అప్పుడే అప్‌లోడ్ చేసినాం.
ఆ!
చేసేస్తాం.
అయిపోతది.
గానీ
ఏముందది?
అయిపాయే.
మేము
<laughs>
అయిపాయే అప్పుడే.
దాన్ని ఎడిటింగ్ అంటే మనం చేసే పని కూలీ పని ఇవే కదా! వ్యవసాయం పనులు కదా!
ఆ!
అట్లనే పెట్టుకోవాలిగా.
హ్మ్.
ఇట్లా మనమేం సిటీలలో ఉండి ఏదో వేరే బిజినెస్‌లు చేస్తే వేరేలాగా ఉంటారు.
హ్మ్.
మేము ఈ చేసే పని చేయాలి, పెట్టాలి అన్నట్టుగా మేము ఇదే కంటిన్యూ అయినాం అనమాట.
ఓకే.
ఎడిటింగ్ ఇట్లా ఏం చెయ్యము మేము.
ఏముండదు.
ఏ అంతే.
నేచురలే కొట్టేయడమే.
నేచురల్ అంతే. ఎట్లున్నామో అట్లనే ఇంకిగ మేము.
ఎంత ఫాస్ట్‌గా ఉన్నారేంటి బాగా.
ఆ!
<laughs> సో, మీది లవ్ మ్యారేజా? అరేంజ్ మ్యారేజా?
ఆ! Arrange marriage.
Arrange marriage.
Arrange marriage. ఎప్పుడయింది పెళ్లి ఎన్ని సంవత్సరాలయింది?
పదిహేను సంవత్సరాలయింది.
పెళ్లయి టూ థౌసండ్ ఎయిట్ అయింది. ఎయిట్ హ్మ్. ఏప్ ఏప్రిల్ థర్టీ.
హ్మ్. తర్వాత నుండి అంటే వ్యవసాయమే మనం చేసుకుందాం అని అనుకున్నారా? లేకపోతే బిజినెస్ ఏదైనా పెట్టుకుందాం అలాగేమైనా అనుకున్నారా?
అప్పుడు మేము ఫస్ట్‌లో మ్యారేజ్ ఆహ్, మ్యారేజ్ కాకముందు బొంబాయిలో నేను బొంబాయిలో.
ఓకే. ఆ!
ఆ! అక్కడ పని చేసేది.
హ్మ్.
మ్యారేజ్ ఫిక్స్ అయినాక మళ్ళా పెళ్లి అక్కడ ఒక త్రీ ఇయర్స్ ఉన్నా మళ్ళీ అక్కడ.
హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత ఇగ అక్కడ మా పని వర్క్ పోయింది ఆడ.
హ్మ్.
చేసే పని. మళ్ళీ హైదరాబాద్‌కొచ్చినాం.
హ్మ్. హ్మ్.
హైదరాబాద్‌లో కొన్ని రోజులు బానే పని చేసినాం. అలా పదేళ్ళ దాకా హైదరాబాద్‌లో పని చేసినాం.
ఓకే. హ్మ్.
తర్వాత ఫస్ట్ కరోనా వచ్చినప్పుడు సిటీకొచ్చినాం ఇగ. ఊ ఊరికొచ్చినాం.
విలేజ్‌కొచ్చారు.
విలేజ్‌కొచ్చినాం ఇగ.
హ్మ్.
అదే.
సో, అప్పటి నుండి విలేజే ఇంకా.
ఆ! విలేజే.
అంటే సెకండ్ కరోనాలో వచ్చినాం మేము ఊరికి.
ఏదైనా విలేజ్ హ్మ్.
హ్మ్. అట్లా.
అప్పటిదాకా సిటీలో ఉన్నాం. అక్కడ బొంబాయిలో ఒక మూడు సంవత్సరాలు రెండు సంవత్సరాలున్నర ఉన్నాం.
హ్మ్.
అక్కడి నుంచి సిటీకొచ్చినాం. ఇంక సిటీలో ఉన్నాం.
హ్మ్.
అక్కడి నుంచి కరోనా రాగానే
సో, బొంబాయి తిరిగేసారు.
హ్మ్.
హైదరాబాద్ తిరిగారు. ఇప్పుడు ఊర్లు గూడా చూస్తారు. ఏది బావుందంటారు?
విలేజే.
విలేజ్ గదా!
ఊరు మీదకి రాదు ఏదైనా.
విలేజే బెస్ట్. ఏం చేసిరా
ఊర్లే బావుంటది.
సో, ఊరిని మించిందేముండదు.
ఏముండదు.
ఏదుండదు.
హ్మ్.
ఏమంటారు కడప లోకలున్న సుఖం కాశీ పోయినా దొరకదన్నట్టు మనకు ఊరే బెస్ట్.
హ్మ్.
హ్మ్.
ఆ! అంటే ఇగ ఊరంటే కొన్ని సిటీలో ఉంటోళ్ళకి సిటీ అలవాట్లే. ఎట్లా అంటే అక్కడ పుట్టి పెరిగి, అక్కడ ఇండ్లు ఉండి చేసుకుంటే, అక్కడ జాబులుండి సొంతం ఇండ్లు ఉంటే ఏం గాదు.
హ్మ్.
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 ఇగ కిరాయి ఇండ్లు చేసుకుంటూ, పని చేసుకుంటూ బతకాలంటే కొంచెం కష్టం అన్నమాట.
హ్మ్.
ఈడైతే మనకి ఏ కిరాయి ఉండదు. మన ఇంట్లో మనం ఉండొచ్చు.
మన ఇంట్లో మనమే.
ఆ!
ఏం లేకున్నా బతకొచ్చిక్కడ.
అట్లా బ్రతకొచ్చనమాట.
హ్మ్. సో, ఇప్పుడు యూట్యూబ్ ఛానెల్ పెట్టారు. బానే ఎళ్తుంది. ఇలా వన్ ఇయర్‌లో ఫోర్ లాక్స్ సబ్‌స్క్రైబర్స్.
హ్మ్.
అవును.
అంటే అంత ఈజీ కాదు. సంవత్సరాలు, సంవత్సరాలు తిరిగినా పది వేలు, ఇరవై వేలు రాని వాళ్ళు కూడా చాలా మందున్నారు.
కాదన్న. <chuckles>
చాలా మందున్నారు అట్లా
చానా చానా.
సో హ్మ్.
వెనక్కి ఉండేవాళ్ళు గూడా.
హ్మ్.
అల్
నాలుగు లక్షల సబ్‌స్క్రైబ్‌లు కొట్టారంటే మీ కంటెంటు జనాలకి ఎంత బాగా నచ్చుతుందో అర్థమవుతుంది.
హ్మ్. హ్మ్.
అంటే మేము ఇది ఏమంటారు అగ్రికల్చర్ గురించి పెట్టినాం గదా!
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎవరు పెట్టలే గదా!
హ్మ్.
అవును.
హ్మ్.
మేమే గదా ఇక్కడ ఫస్ట్ టైమ్ పెట్టింది.
హ్మ్.
మనకి ఇప్పుడు ఇటు సైడ్ పెట్టడం అంటే మేము పెట్టినాం ఫస్ట్. మళ్ళా లేడీసు
తెలంగాణలో
హ్మ్.
అంటే నేను గదా!
ఫస్ట్ ఇదే గదా!
హ్మ్.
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 అట్లా లేడీస్ అయ్యేసరికి తొందరగా పోయిందనమాట.
హ్మ్.
ఇప్పుడు చాలా మంది పెట్టిర్రిప్పుడు. ఇంగ మామూలుగా ఇగ యూట్యూబ్ అంటే ఇప్పుడు ప్రతి ఒక్కరు
ఇగ అందరూ పెడుతూనే ఉంటారు.
హ్మ్.
పెడుతుర్రిగ.
ఒకరు చూసి పది మంది చేస్తూనే ఉంటారు
చాలా
ఇంకా అందరూ
కదా!
మంది.
ఒకటి హైలైట్ అయితే అందరూ అదే జేస్తారింకా.
ఆ! అంతే కదా మరి.
ఆ!
హ్మ్.
అట్లా. ఇప్పుడు చాలా మంది పెడుతుర్రు. ఇప్పుడు చాలా మంది మన కంటెంట్ లాగా చాలా మందియున్నాయిగ.
హ్మ్.
అంటే ఇగ అది అదృష్టం ఎవరికి కలిసొస్తదో చెప్పలేం గానీ ఫస్ట్ టైమ్ నేను ఇగ
అవునవును. ఇంకోటేంటంటే వి అదే ఇప్పుడు మీరు పెట్టింది కూడా ఓన్లీ అగ్రికల్చరే అనకుండా ఇంట్లో ప జరిగే ప్రతీదీ.
ఆ!
ఆ!
అది అది ప్రతి ఒక్కరు
సో,
లాక్స్ అని పక్కన
పెడతారు. లాగ్స్.
పూజ అవ్వచ్చు, పునస్కారాలవ్వచ్చు.
పెట్టేసిండు గదా! ఆ!
ఆ!
<laughs> అన్నీ.
అది ఎలా చూస్తారంటే <smacks lips> ఊరు నుండి దూరం వెళ్ళిన వాళ్ళకి అబ్బా! మన ఊరు కదా!
హ్మ్.
ఇప్పుడు అలా ఉండేదేమో
హ్మ్. హ్మ్.
హ్మ్.
అని కనెక్ట్ అయినారు చాలామంది.
అవును.
హ్మ్.
సో
మా ఊర్లో నుంచయితే చాలా మంది అసలు కాల్స్ చేస్తారు.
హ్మ్.
ఊరంటే నీతోటి చూడొచ్చు వీడియోస్‌లల్లా.
<chuckles> అట్లా.
<chuckles> ఓ సిటీలో ఉన్నోళ్ళందరూ చాలా ఏండ్ల నుంచి దూరం ఉన్న వాళ్ళు గూడా ఉంటారు గదా!
హ్మ్. అవును.
హ్మ్.
ఊరంటే ఏంది అన్నది నీ మూలాన మేము జూస్తున్నాం. రోజు పాలడుగు అంటే ఏందో అసలు
హ్మ్.
ఇగ అందరికి తెలిసిపోయింది ఇగ
చూసిపోతున్నాం అని
అవును.
పాలడుగంటే.
అవును.
సంతోషపడతారనమాట.
అంటే పాలడుగంటే ఏదో మారుమూల చిన్న గ్రామంలా
అట్లా.
హ్మ్.
ఉండేది. ఎవరికీ తెలీదు. ఇప్పుడు
ఆ!
హ్మ్.
మేము హైదరాబాద్ నుండి ఇక్కడి వరకు వచ్చాం.
తెల్వదు.
ఆ!
హ్మ్.
సో, అంటే చాలా మందికి చూపిస్తుండ్రు మీ ద్వారా.
హ్మ్.
అట్లా.
హ్మ్.
ఓకే. ఊరికే అదే ఎవరి నుండి పేరొస్తదని అంటారు. మీ నుండి వచ్చినట్టు
ఆ!
<laughs>
అంటారు.
అదే గదా!
హ్మ్.
చాలా మంది గూడా అదే అంటారు.
హ్మ్.
అక్కడ సిటీలో జాబులు చేసేవాళ్ళు చాలా మందుంటారు గదా!
హ్మ్.
వాళ్ళు చిన్నప్పుడు ఎప్పుడో పోయుంటారు గదా! ఇప్పుడు తాతల నాడు ఉన్నోళ్ళు గూడా ఉన్నారు గదా!
ఆ!
వాళ్ళందరూ ఇగ ఫుల్ సంతోషపడతారనమాట.
హ్మ్.
చూసి వీడియోస్ జూసి. నీతో నీకు నీవు చేసే పనులు మొత్తం మేము చిన్నప్పుడు ఎట్లెట్లా చేసినామో అట్లా నీతోటి చూస్తున్నాము అని.
హ్మ్.
హ్మ్.
అట్లా అనిపిస్ కొంచెం మంచిగా అనిపిస్తదిగా మనకు గూడా.
హుహు.
అవును.
ఆ! అది.
ఇపు